పెట్టుకోమ్మా, చేసిన సహాయం మర్చిపోకండి. చెక్కులు తీసుకోవడం అంటే ఎంత ఎంత శ్రమ గుర్తుపెట్టుకోండి. మీకు రూపాయి ఖర్చు లేకుండా మీకు తీసుకొచ్చి మళ్ళీ బిల్స్ చెక్కులు చేతిలో పెడుతున్నాం. సెంట్రల్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి నిత్యం పనిచేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా సింగ్నగర్ ఎమ్మెల్యే కార్యాలయం ఏదైతే ఇక్కడ సెంట్ ఆన్స్ పక్కన ఉన్నటువంటి ఈ కార్యాలయంలో ప్రజల విజ్ఞప్తుల్ని ప్రతిరోజు కూడా తీసుకొని అవి పరిష్కారం దిశగా పనిచేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రజలకు ఎక్కువగా ముఖ్యమంత్రి సహాయ నిధి, ఆ ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం ఎవరి ఆఫీసు గడప తొక్కినా వాళ్ళందరికీ కూడా మళ్ళా ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి వాళ్ళ అర్జీలు తీసుకెళ్ళి వాళ్ళ సమస్యల పరిష్కారం అయ్యేటట్టుగా చెక్కులు రాపిచ్చి ఆ చెక్కులు తీసుకొచ్చి మా డివిజన్ నాయకులు, మా డివిజన్ ప్రెసిడెంట్లు, మా మాజీ కార్పొరేటర్లు, కార్పొరేటర్ల ఆధ్వర్యంలో వాళ్ళకి అందజేస్తా ఉన్నాం. వాళ్ళకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ పని చేస్తూ ఉన్నాం. ప్రతి పనికి కూడా జవాబుదారితనంగా చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు రేషన్ కార్డులు ఏదైతే వెబ్సైట్ ఓపెన్ అయిందో ఆ రేషన్ కార్డు అర్జీలను కూడా ఈ కార్యాలయాన్ని తీసుకుంటా ఉన్నాం. మార్పులు, చేర్పులు, కొత్త రేషన్ కార్డులు ఏమైనా అందరూ కూడా ప్రజలు మీ దగ్గరలోని సచివాలయంలో నమోదు చేసుకోవచ్చు. దాన్ని పరిశీలించి మంజూరు చేస్తున్నాం. అట్లాగే త్వరలో తల్లికి వందనం ఈ నెలాఖరికి మొదలుపెట్టి చదువుకునే పిల్లలకి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఖాతాలు వేయబోతా ఉన్నాం. వచ్చే నెల జూన్ జూలైలో మరి మహిళలకి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పింది, దాన్ని కూడా వేయబోతా ఉన్నాం. ఇచ్చిన ప్రతి హామీ గుర్తుంది, ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం. ప్రజలకి మళ్ళా స్వర్ణయుగం లాంటి పరిపాలన చూపిస్తామని తెలియజేస్తూ మా ప్రజలకు అండగా ఉండటం, సేవ చేసుకోవడం సంతోషంగా ఉందని దీనికి మా డివిజన్ నాయకులు, మా కార్పొరేటర్లు, మా మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తారు.